మీరు వెళ్ళిపోయారా? ఆవిడ వెళ్ళిపోయిందా ఇంట్లో?
ఆవిడ నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది.
ఓ,
రెంటెడ్ హౌస్లో నుంచి.
లేదు మేడం, ఓన్ హౌస్ నాకు తెలియకుండా ఒక పని చేసి తను ఏది కూడా నాకు సస్పెన్స్గా చేసింది మేడం.
మీరు ఓన్ హౌస్ కూడా కొనుక్కున్నారా?
ఈ సర్జరీ నుంచి ప్రతి ఒక్కటి సస్పెన్సే.
ఆవిడ ఒక ఇల్లు కొనుక్కుందా?
కొనుక్కుంది తను, ఒక ఇల్లు కొనుక్కుంది.
బా,
ఇంకోటి నేను కారు కొన్నానని చెప్పాను కదా, తను ఏం చేసిందంటే నేను నార్మల్ నా బైక్ మీద డ్యూటీకి వెళ్ళేవాడిని, తనకు కార్ డ్రైవింగ్ నేను నేర్పించాను, తను అలవాటు అయిపోయింది. కారుకు అలవాటు అయిపోయి ఏం చేసింది, కారు చిన్నగా అయిపోయింది, నాకు పెద్ద కారు కావాలంటే లేదు డబ్బులు లేవు, ఎక్కడికి వెళ్ళి కొంటావు, ఇప్పుడు నేను లోన్ కట్టుకోవాలి, నువ్వు కారు కొనాలంటే ఎక్కడికి వెళ్ళి వస్తాను అంటే నేను కట్టుకుంటా కారు లోన్ అని చెప్పింది.
ఆవిడకి ఎంత శాలరీ వస్తుందో మీకు చెప్పలే, అది ఎంత ఇన్కమ్ వస్తుంది పర్సంటేజ్ అని తెలియదు.
అప్పటికి తెలియదు మేడం, తెలియదు.
ఆవిడ సీక్రెట్గా ఒక ఇల్లు కొనుక్కుంది మీకు తెలియదు.
అది రిజిస్ట్రేషన్ ముందు రోజు చెప్పింది నాకు, రిజిస్ట్రేషన్ ముందు రోజు చెప్పింది,
చెప్పిందిగా, ఆపరేషన్ ముందు రోజే చెప్పింది, ఇది ముందు రోజే చెప్పింది.
ముందు రోజు చెప్పింది.
ఎన్ని రోజులు అయింది ఆవిడ ఫ్లాట్ కొని?
ఫ్లాట్ కొని తను ఆగస్టులో తీసుకుంది మేడం.
ఎక్కడ కొన్నారు?
ఆగస్టులో మల్లంపేటలో ఉంటుంది, బోరంపేట దగ్గర ఓన్ ఫ్లాట్లో ఉంటుంది.
ఇప్పుడు మీరు అక్కడ షిఫ్ట్ అయిపోయి ఓన్ ఫ్లాట్లో ఉంటున్నారు.
ఓన్ ఫ్లాట్ నేను అడిగాను, అడిగితే మేము పెద్దగా డీల్ చేసాము, పెద్దది ప్రాజెక్ట్ తీసుకున్నాము, ప్రాజెక్ట్లో కొంచెం లాభం వచ్చింది, దాని ద్వారా నేను ఒక 10 lakhs కట్టానని చెప్పింది.
ఎక్కడి నుంచి వచ్చాయి ఇన్ని డబ్బులు అని అడగలేదా మీరు?
10 lakhs కట్టానంటే మిగతా డబ్బులు ఎట్లా అడ్జస్ట్ చేస్తావు, ఇక్కడ నీ కార్ లోన్ ఉంది, కార్ లోన్ ఎలా క్లియర్ చేయాలి?
ఏం కారు కొన్నారు?
తను బ్రేజా తీసుకుంది మేడం, బ్రేజా తీసుకుంది. ఆ కార్ లోన్ కట్టాలన్నా చాలా కష్టము. నేను ఇచ్చిన నా పాత కారు అమ్మేసాను, పాత కారు అమ్మేసి 2.5 2,80,000 ఇచ్చాను. అలాగనే తను కొన్ని వర్క్ చేసినప్పుడు ఒక 1.5 lakh వరకు వచ్చాయి ఆ డబ్బులు.
ఆ రిజిస్ట్రేషన్కి మీరు వెళ్ళలేదా? ఫ్లాట్ రిజిస్ట్రేషన్కి
ఫ్లాట్ రిజిస్ట్రేషన్కి నన్ను చెప్పి తీసుకెళ్ళింది. అది వెళ్ళాను,
వెళ్ళావు కదా, అప్పుడు నీకు తెలుసా లోన్లో ఉంది ఫ్లాట్ అని? ఫ్లాట్ లోన్లో అయితే ఉందిగా.
లోన్లో అడిగాను, అది కూడా అడిగాను,
ఓకే.
డౌన్ పేమెంట్ ఎంత నాన్న?
10 లక్షలు కట్టానని చెప్పింది.
ఈఎంఐ ఎంత పడుతుంది?
అది నాకు మిగతా అసలు ప్రాపర్టీ ఇంత ఒక అమౌంట్ సర్టెన్ అమౌంట్ తీసుకుంటున్నాను కూడా చెప్పలేదు నేను. చాలా ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత
డాక్యుమెంట్ రైటర్ని అడిగితే చెప్తారు కదా మీరు అక్కడ దాకా రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు.
యాక్చువల్లీ నాకు ఈ మొత్తం మా మిస్సెస్ ఇద్దరు కలిసి ఆ ల్యాండ్ ప్రాపర్టీ తీసుకునేటప్పుడు వాళ్ళే వెళ్ళి చూసారు, అంతా వాళ్ళే దాని గురించి మాట్లాడారు, నాకు దాని గురించి ఏమీ చెప్పలేదు.
నీకేమీ చెప్పరయ్యా, నువ్వు వెళ్ళాలి కదా, అది మొగుడుగా నీ హక్కు కదా.
సార్. నేనే ఆమె
ఏదో ఆవిడేదో కొనుక్కుంటుందంటే కనుక వాడెవడో మోసం చేస్తాడు, నేను వస్తానని పోవాలిగా నువ్వు. రాకేష్ వాళ్ళిద్దరే వెళ్ళారు, నేను అడగను, నాకు తెలియదు, మొదటి నుంచి ఇదే తంతునిది, నేను అడగను, నేను తెలుసుకోను, నేను అడగను, అంత భయం ఏంటి?
నేను
పోనీ రిజిస్ట్రేషన్ రోజు అయితే తెలిసింది కదా.
తెలిసింది, నేను తెలిసినాక అడిగాను ఇన్ని డబ్బులు ఎక్కడ, ఇప్పుడు రిజిస్ట్రేషన్ కన్నా 10 lakhs సర్టెన్ అమౌంట్ కట్టాలి కాబట్టి నేను అడిగాను ఇన్ని డబ్బులు ఎక్కడి అంటే మేము పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నాము
అదే అది అయిపోయింది. ఆ డాక్యుమెంట్ చూసినా తెలుస్తుంది. డాక్యుమెంట్ రైటర్ని అడిగితే 10 లక్షలు డిపాజిట్ అంటే మిగతా పలానా బ్యాంక్ నుంచి లోన్ పెట్టుకున్నారని చెప్పేవాళ్ళు కదా, దాని వాల్యూ ఎంత అని చెప్పేవాళ్ళు కదా మీకు.
అది నేను అడిగాను. నేను అడిగితే సర్టన్ ఒక 60 lakhs అంది.
ఆ ఇల్లు కొన్న ఎన్ని రోజులకు విడిపోయారు మీ ఇద్దరు?
నేను డిసెంబర్లో నవంబర్లో నా దగ్గర నుంచి వెళ్ళిపోయింది. వాళ్ళు
ఆగస్టులో కొన్నారు, నవంబర్లో వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయింది.
గృహప్రవేశం చేసుకున్నారా మీ ఇద్దరు?
అయిపోయింది, గృహప్రవేశం అయిపోయింది. నవంబర్లో
అప్పుడు మీ ఇద్దరే చేశారా? వచ్చాడు
వచ్చాడు, వాళ్ళ మిస్సెస్ వచ్చింది, మా అత్తయ్య వాళ్ళు ఉన్నారు.
మీ అమ్మా నాన్న ఉన్నారా?
మా అమ్మ నాన్న రాలేదు అప్పుడు.
ఎందుకు 10 ఏళ్ళు అవుతుందిగా, ఇంకా కలవలేదా మీ అమ్మా నాన్న?
మేడం అప్పటికి చెప్పాను కదా, ఒకసారి ఫస్ట్ టైం ఒకసారి గొడవ జరిగినప్పుడు పిలిపించిందని. అప్పుడు ఏం చేసిందంటే నా మీద మా ఫ్యామిలీ వాళ్ళ మీద కేసు వేసింది పిఎస్లో, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ వేసింది. నేను డౌరీ హెరాస్మెంట్ చేస్తున్నానని నా పైన కేసు వేసింది పిఎస్లో. వేస్తే అప్పుడు మా పేరెంట్స్కి నచ్చక వాళ్ళు మాట్లాడట్లేదు. మాట్లాడకపోయేసరికి నేనేం చెప్పలేదు కదా, నాకు రీసెంట్లీగా తను
మీ ఇద్దరు కాంప్రమైజ్ అయిపోయి కేసు కంప్లైంట్ విత్డ్రా చేసుకుందా?
చేసుకున్నది,
తర్వాత మీ ఇద్దరు ఇల్లు కొనుక్కున్నారు, ఏదో నడిచింది.
నడిచింది.
నవంబర్లో ఏం జరిగి మిమ్మల్ని బయటికి తోసేసింది?
నవంబర్లో ఏం జరిగిందంటే మేము దానికి ముందు దసరా టైంలో తను ఊరెళ్ళి వచ్చిన తర్వాత నార్మల్గా ఫోన్ ఇలా బెడ్ మీద ఉంటే నేను నార్మల్గా చూశాను. తన ఫోన్లో తిన్నవారా నాని కన్నా బుజ్జి అని రాకేష్ నుంచి మెసేజ్ ఉన్నాయి. నేను ఈ విషయంలో అడిగాను. అడిగితే
అరే నువ్వు అడగదా ఎవరిని, ఎందుకు అడిగా?
ఈ గిట్లెందుకు మెసేజ్ చేస్తుంది బుజ్జి కన్నా అని, ఏవే మెసేజ్లు బాగోదు కదా, తను ఒక కంపెనీ నీకు కంపెనీలో ఒక సార్ అన్నప్పుడు సార్ లెవెల్లో ఉండాలి, బుజ్జి కన్నా అని అదేంటి మెసేజ్లు బాగా, అది నాకు నచ్చలేదు. ఇంకోటి తను నేను ఫస్ట్ మెల్లగానే అడిగాను సార్, ఎందుకంటే గొడవ పెట్టుకున్నట్టు అయిపోతుంది ప్రతిసారి.
ఇంతే మర్యాదగా అడిగావా?
తను సార్ నేను ఏదైనా సార్ నేను ఒకటి ఏదైనా మాట్లాడితే తను గట్టి గట్టిగా అరిచేది.
అదే నువ్వు నీ మంచితనమే సార్ అడుగుతున్నది.
గట్టి గట్టిగా అరిచేసరికి చుట్టుపక్కల ఫ్లాట్ వాళ్ళు వచ్చి పక్కకు వచ్చి చూసేవాళ్ళు, ఏంటి నాన్ సెన్స్ అని వాళ్ళు అనేసరికి నేను అప్పటి నేను ఆ గొడవలు అనేది ఏదైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ మెల్లగా అడిగేవాడిని. ఎందుకు మెల్లగా అడిగి తన నుంచి ఆన్సర్ తీసుకొని తర్వాత వాళ్ళ మమ్మీ వారికి మీరు ఒకసారి తనను కూడా ఎంక్వైరీ చేయొచ్చు మేడం
నువ్వు పోట్లాడతావన్నా మేము నమ్మంలే. తర్వాత ఏమైంది?
లేదు
కావాలంటే.
అసలు మీరు పోట్లాడతారంటే మేము నమ్మం, మీరు స్మూత్ గానే మాట్లాడతారు తెలుసు.
నువ్వు అరుస్తావని.
అడిగి గొడవ చేసి నేను వాళ్ళ తమ్మునికి చెప్పాను, మీ అక్క ఇట్లా చాటింగ్ చేస్తుంది బుజ్జి కన్నా అని ఇటువంటి మెసేజ్లు వచ్చినాయి అడిగితే, నేనేం నార్మల్గా పెట్టినా ఫ్రెండ్ లెక్క పెట్టినా అంటే ఫ్రెండ్ మీకు ఎలా అవుతుంది సార్, తను మీ దగ్గర ఎంప్లాయ్ తను ఏమనలేదు, ఇవి ఎందుకు పెట్టిండంటే నాకు తెలియదు, తను ఊరికనే పెట్టాడేమో అని తను అన్నది.
మీ ఆవిడేమనింది?
ఊరికే ఎందుకు పెడతాడు, సింపుల్గా చెప్పి వదిలేసాను.
ఓహో, అలా సింపుల్గా చెప్పేసి వదిలేసిందా?
నేను కాల్ చేశాను
ఓన్లీ ఏంటి
సరే ఇంట్లో నుంచి బయటికి ఎట్లా వచ్చావు మరి?
మేడం. ఒక రోజు వచ్చేసి తను అప్పటికి నా దగ్గర గొడవపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయింది.
ఏ సొంత ఇల్లు వదిలేసి ఆవిడ వెళ్ళిపోయిందా?
నాకు ఏంటంటే నాకు ఫీవర్ వచ్చిందని చెప్పేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అక్టోబర్లోనే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇంట్లో నుంచి వెళ్ళిపోయినాక సడన్గా డిసెంబర్ 7 రోజు
ఆ 2 months నువ్వు ఒక్కడివే ఆ ఇంట్లో ఉన్నావా?
ఇంట్లోనే ఉన్నాను.
ఇన్స్టాల్మెంట్లు కడుతుందా అమ్మాయి?
తను ఇన్స్టాల్మెంట్లు కడుతుంది. పాపను తను తీసుకెళ్ళింది. నేను ఫోన్ చేసిన, అప్పటికి చాలాసార్లు ఫోన్ చేసిన, ఒక 1 మంత్ ఫోన్ చేసిన తర్వాత 1 మంత్ తర్వాత నెంబర్ బ్లాక్లో పెట్టింది. పెట్టేసరికి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి
ఎక్కడికి వెళ్ళింది ఆవిడ? వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందా? మరి మీరు వెళ్ళి కలవాల్సింది కదా.
నేను వెళ్ళాను. ఒకసారి వెళ్తే వాళ్ళు రెస్పాన్స్ లేదు, తిట్టారు వాళ్ళ అమ్మ వాళ్ళు, వాళ్ళ అమ్మ వాళ్ళందరూ కలిసి గొడవపడి తిట్టారు. తిడితే
మిమ్మల్ని తిట్టారా? వాళ్ళ అమ్మాయి ఎందుకు వచ్చేసింది? నిన్ను తిట్టడానికి టాపిక్ ఏముంది?
యాక్చువల్లీ వాళ్ళ అమ్మ తనకే సపోర్ట్ సార్, ఎవ్రీథింగ్ వచ్చేసి తనకే సపోర్ట్
ఏది రాకేష్తో మాట్లాడి పర్లేదు అల్లుడిని వదిలేయనా?
లేస్.
కాదు, నిన్ను తిట్టడానికి కారణం ఏంటి?
నేను మా అత్తగారు నేను తిట్టానని మా మిస్సెస్ చెప్పింది.
వాళ్ళ అత్త, మీ అత్తగారు
యాక్చువల్లీ ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళకు వాళ్ళ అమ్మ వాళ్ళకు గొడవలు ఉన్నాయి. నేను నార్మల్గా చెప్పాను. నేను నార్మల్గా ఏమన్నానంటే నువ్వెవరిని నమ్మకు, మీ అమ్మ మీ అమ్మమ్మని నమ్మేసి మోసపోయింది డబ్బు విషయంలో, నువ్వు ప్రతి దానికి
మీ అమ్మని నమ్మి మోసపోమాకు అని ఫిట్టింగ్ మాట్లాడు.
మీ అమ్మ నమ్మి మోసపోకని చెప్పేసి నేను అన్నాను. అంటే అదే ఇది వెళ్ళి ఆమెకు చెప్పింది.
ఈవిడెళ్ళి ఆవిడ చెప్పింది.
అదే
ఈగో దెబ్బతింది.
December 7th ఏం జరిగింది?
December 7 రోజు వచ్చి మా ఫ్యామిలీకి సంబంధం లేని ఒక 8 మంది వచ్చేసి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి మా వైఫ్ ప్లస్ వాళ్ళు, మా వైఫ్ ఏమనంటే నేను నీకు డైవర్స్ ఇచ్చేస్తున్నాను, నువ్వు నాకు అవసరం లేదు అని చెప్పేసి డైవర్స్కి అప్లై చేసిందట.
ఇచ్చింది ఆ డైవర్స్?
నాకు ఇంతవరకు నోటీస్ రాలేదు మేడం.
ఆ పేపర్స్ ఏంటి?
ఇది యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళ వైఫ్ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది, డైవర్స్కి అప్లై చేశాడు. ఫస్ట్ ఇయర్ హీరింగ్ అయిపోయింది. తన వైఫ్కి డైవర్స్ ఇచ్చేసి మా మిసెస్ నాకు డైవర్స్ ఇచ్చేసి ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటానని ఫిక్స్ అయ్యారట. ఇది వైఫ్ తన మీద ఇచ్చిన కంప్లైంట్ ఎఫ్ఐఆర్ కాపీ. అది వచ్చేసి వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఊళ్ళో జరిగింది. ఇది వచ్చేసి పిఎస్లో పెట్టారు. ఇది ఒకటి కంప్లైంట్.
ఎవరు? ఆవిడే చల్ మిస్సెస్. ఏంటి వీళ్ళిద్దరు నన్ను మోసం చేసేసి పెళ్లి పెళ్లి చేసుకోవటానికి రెడీ అవుతున్నారు అనేది.
మోసం చేసి రెడీ అవుతుంది.
ఇప్పటి వరకు ఈ కంప్లైంట్ ఇచ్చేంత వరకు నీకు అసలు గుట్టు తెలియదు. వైఫ్ చెప్పింది, అరే బాబు చూసుకో ఇలా ఉంది డేంజర్ అని.
అవును,
ఇప్పుడు మీరేం కావాలనుకుంటున్నారు?
నాకు న్యాయం కావాలి మేడం. పాపను తను మారి ఒకవేళ ఇప్పటికైనా నాకు అవసరం లేదు ఏదైనా మారి తను నా దగ్గరకు వస్తుందా, లేదు నేను అవసరం లేదనుకుంటుందా నాకు ఒకసారి.
కాదు ఒక నిమిషం నాన్న, ఇవన్నీ నిజమే అనుకుంటున్నారా మీరు? నిజంగా ఆ అమ్మాయికి ఏదో సంబంధం ఉందా, లేదంటే ఆవిడ ఏమైనా అనుమానం పడుతుందా మిస్సెస్? ఇప్పుడు ఇదే బుజ్జి కన్నా మెసేజ్లు ఆవిడ కూడా చూసి ఉండొచ్చు, అది చూసి దాన్ని ఇంకో లెవెల్లో ఊహించుకుని వీళ్ళు ఏకంగా పెళ్ళే చేసుకుంటారనే ఆలోచనతో ఉండుండొచ్చు, లేదంటే ఆవిడ దగ్గర ఇంకేమైనా పెద్ద ఆధారాలు ఉన్నాయా?
సార్ మేమిద్దరము డౌట్ పడని అనడం కాదు, వాళ్ళ వైఫ్ డౌటు నా డౌట్ అని కాదు సార్. వాళ్ళ సొసైటీలో కూడా అందరికీ అర్థమైపోయింది ఈ మా మిస్సెస్తోనే ఎక్కువ తిరగడము. మా పాపను సార్ చెప్పుకోవడానికి నాకే ఏదోలా ఉంది, మీరు నమ్ముతారో నమ్మరో కానీ మా పాపను కూడా గార్డియన్గా తన పేరు రాయించింది.
ఓ,
ఆ విషయంలో కూడా నేను
ఎక్కడ రాయించింది గార్డియన్ కింద?
5 years స్కూల్లో ఆ జాయినింగ్ టైం నేను వెళ్ళలేదు, వీళ్ళిద్దరు వెళ్ళారట. వీళ్ళిద్దరు మా మిస్సెస్ తీసుకెళ్తున్నా నేను జాయిన్ చేపిస్తున్నా అని చెప్పింది.
ఆవిడ మదరు, ఇతను గార్డియన్.
నాకు తెలియకుండా యాక్చువల్లీ నాకు చెప్పింది నేను జాయిన్ చేపిస్తున్నాను అని చెప్పేసి మా మిస్సెస్ తీసుకెళ్ళింది. బట్ ఏంటంటే తను అక్కడ నుంచి అటు స్కూల్కి వెళ్ళాడట. ఇద్దరు వెళ్ళి దాంట్లో ఫిలప్ చేశారు form fill up.
Second delivery, second pregnancy ఎందుకు రాలేదు మీ వైఫ్కి?
సెకండ్ ప్రెగ్నెన్సీ తను నాతో అప్పుడు సరిగా లేదు.
ఎన్ని ఇయర్స్ నుంచి లేదు? ఫస్ట్ ప్రెగ్నెన్సీ పెళ్ళైన స్టార్టింగ్లోనే వచ్చేసింది, వెంటనే వచ్చింది.
పెళ్ళైన 1 ఇయర్
ఆ తర్వాత నుంచి ప్రెగ్నెన్సీ రాలా, ఎందుకని?
చిన్న చిన్న గొడవలు మేడం,
అసలు ఫిజికల్గా మీరు ఎప్పుడు కలిసేవాళ్ళు కాదు.
తక్కువ.
మీ మిస్సెస్కి ఇంకేమన్నా నీతో ప్రాబ్లం ఉందా?
అదొకటే సార్.
నీతో ఏమన్నా ప్రాబ్లం ఉందా?
మా మిస్సెస్కి నాతో ఏం ప్రాబ్లం నాకు ఇంతవరకు తెలియదు సార్.
నువ్వు అడుగుతూనే కదా, అడగందే అమ్మ కూడా అన్నం పెట్టదు. అడగందే అమ్మ కూడా అన్నం పెట్టదు. నీ భార్య ఫస్ట్ మ్యారేజ్ గురించి అడగలేదు, అంతలో మొగుడున్నాడో లేదో తెలియదు, డైవర్సా చనిపోయాడో అనేది తెలీదు. సెకండ్ మ్యారేజ్
9 ఏళ్ళ నుంచి ఫిజికల్ రిలేషన్ లేకపోతే అడగడు.
నువ్వు ఏమీ అడగకుండా ఈరోజు మమ్మల్ని ఇక్కడ కూర్చుని ఇప్పుడు ఎన్ని 15 సంవత్సరాల తర్వాత 2016 10 సంవత్సరాల తర్వాత ఇక్కడ కూర్చుని ఈ 10 సంవత్సరాల పాటు ఉన్నటువంటి ఈ ప్రశ్నావళి అంతా కూడా నీ మనసులో ఉన్నదంతా మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం?
10 ఏళ్ళు. మీ వైఫ్ని అడిగావా? డైవర్స్ ఇచ్చేస్తానంది కదా, December 7 నేను బయటికి తరిమేసేటప్పుడు నా మ్యూచువల్ డైవర్స్ ఇస్తామన్నారుగా, మాట్లాడేసుకుని డైవర్స్ తీసుకుంటే అయిపోద్దిగా.
అడిగాను మేడం, ఎందుకు డైవర్స్ తీసుకుంటున్నావు అంటే నాకు ఇష్టం లేదు,
ఇష్టం లేదు డైవర్స్ ఇచ్చేయొచ్చుగా, ఏంటి నీ బాధ అంటున్నా. నీకు డైవర్స్ ఇవ్వడం ఇష్టం లేదా?
నాకు ఇష్టం లేదు.
మీ ఆవిడ కావాలా?
అంత చేశాక కూడా
అసలు ఆయన పెళ్లి గురించే పట్టించుకోవాలి, అక్రమ సంబంధం గురించి ఏం పట్టించుకుంటాడు? Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
అదే సార్. సార్
మేడం ఇక్కడ చెప్పేది బహుశా ఏంటంటే ఈరోజు మన ఇక్కడ మనల్ని కూర్చున్నటువంటి వాళ్ళని ఇక్కడ నరేష్ కూర్చుని అడుగుతున్నాడు, మేడం ఏమైంది ఏమైంది, నా భార్య కావాలి అని అనేది. ప్రతి ప్రశ్నకు కూడా నరేష్ దగ్గర సమాధానం ఉంది. వాళ్ళ వైఫ్ క్యారెక్టర్ ఏంటి, ఆవిడ ఆలోచన ఏంటి, ఆవిడ వ్యక్తిత్వం ఏంటి, ఆవిడ ఎందుకు గట్టిగా అరుస్తుంది, ఆవిడ ఎందుకు ఆ సర్జరీ చేయించుకుంది, బుజ్జి కన్నా బంగారం అని చెప్పి అవతలోడు ఎందుకు మెసేజ్ పెట్టాడు, ఈవిడెవరో వెళ్ళి ఎవరు మెసేజ్ వెళ్ళి ఎందుకు కంప్లైంట్, అన్ని ప్రశ్నలకి ఈరోజు దగ్గర సమాధానం ఉంది, అన్నిటికీ ఉంది. ఏంటంటే ఎక్కడా కూడా మొదటి నుంచి చేసినటువంటి తప్పు ఇప్పటికీ చేస్తున్నాడు. 6 నెలల పాటు తూతూ మంత్రంగా వచ్చినటువంటి ప్రేమాయణం, తల్లిదండ్రులు వద్దురా బాబు నీకు తెలియదు, నువ్వు చూడటానికి అమాయకుడు, నిజంగా అమాయకుడు మేడం ఈ అబ్బాయి, నిజంగా అమాయకుడు. సో ఏదో తెలివితేటల వల్ల కష్టపడుతున్నాడు, 4 పైసలకు సంపాదించుకున్నాడు. కానీ అడుగు అడుగున అడుగు అడుగున కేవలం పెళ్లిని, ప్రేమని, భార్యని కాపాడాలి. వెనకాతలు ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ ఎప్పుడైతే బట్టబయలు అవుతాయి కనుక ఈ అమ్మాయి ఎగిరిపోతుంది అనేటటువంటి అభద్రతతో 10 సంవత్సరాల ముందు ఎలా ఉన్నాడు, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు. ఇతని కార్యక్రమం, ఇతను ఫుల్ టైం జాబ్ ఏంటంటే ఆ అమ్మాయిని కాపాడుకోవాలి, ఆ అమ్మాయిని గట్టిగా అడగకూడదు, ప్రశ్నించకూడదు, ఆ అమ్మాయిలో రాంగ్ ఆలోచన రాకూడదు, నేను గుడ్ బాయ్ అన్నట్టుగా అనిపించుకోవాలి. కాబట్టి ఎంత కష్టపడినా ఆ అమ్మాయిని కష్టపడనివ్వకూడదు, ప్రతి రూపాయి పావలా ఆ అమ్మాయి చేతిలోనే పెట్టాలి, ప్రాపర్టీస్ కొనాలి, ఆ అమ్మాయి ఏం చేసినా కూడా నేను ప్రశ్నించకూడదు. ఇదే కదా ఈరోజు నువ్వు ఒక సమస్య ఈరోజు తలదించుకుని నా భార్య కావాలి బొర్రో అని నువ్వు ఏడుస్తున్నావు అంటే కనుక కేవలం ఒకటే అంశం కదా, ఆ అమ్మాయిని ప్రతి సందర్భంలో ప్రతి అడుగులో ప్రశ్నించుంటే కనుక ఈరోజు నువ్వు ఇక్కడ కూర్చోవలసినటువంటి అవసరం లేదు.
ఎప్పుడో విడిపోయేవాడు.
ఎప్పుడు అది ఎలాగో జరుగుండేది, విడిపోయి ఉండేవారో ఏదో. అట్లీస్ట్ ఈరోజు ఒక ఆడపిల్లని కానీ నువ్వు ఆడపిల్లని చూడక ఏ పాపం చేయకుండా ఈ పెళ్లిలో నా భార్య ఏది నా భార్య ఏదని చెప్పి ఇంత హింస అయితే ఉండేది కదా. లెక్క సంవత్సరంలోనో 6 నెలల్లోనో తేలిపోయి ఉండేది, గుట్టు అనేది తెలిసిపోయి ఉండేది. మొదటి మ్యారేజ్లో ఈ అమ్మాయి క్యారెక్టర్ ఏంటన్నది నీకు అర్థమయ్యి ఉండేది, మొదటి మొగుడు ఎందుకు పారిపోయాడు అన్నది అర్థమై ఉండేది నీకు, పారిపోయాడో డైవర్స్ ఏమై ఉన్నదో నీకు తెలిసిపోయి ఉండేది. దాన్ని బట్టి నువ్వు అసెస్ చేసుకునేవాడివి. ఇక్కడ రెండు తప్పిదాలు. ఒకటి, నీకు సోషల్ జడ్జ్మెంట్ లేదు. సమస్య వచ్చిన తర్వాత ఆలోచిస్తావేమో తెలియదు కానీ సమస్య ముందైతే మాత్రం థింక్ చేయవు. సిట్ థింక్ అండ్ do అన్నారు పెద్దవాళ్ళు. అంటే ముందు కూర్చో, ఆలోచించుకో, తర్వాత ఏదైనా మాట్లాడు, ఏదైనా పని చేయి అన్నారు. ఎప్పుడు కూర్చున్నావు, ఎప్పుడు ఆలోచించావు, ఏం పని చేశాను? ఎప్పుడు కూడా చేతులు కాలిన తర్వాత నువ్వు మళ్ళీ వెనక్కి వెళ్ళి తిరిగి అరే ఇది ఎందుకు జరిగింది అని అంటాం మొదలుపెట్టావు. మా ఆవిడ వెళ్ళి ఫ్లాట్ కొనటం ఏంటి, అక్కడ డబ్బులు ఎక్కడ వస్తున్నాయి? ఒక్క మీ మొత్తం ప్రయాణంలో ఒక 10-12 సంఘటనలు జరిగి ఉంటాయి. నువ్వు ప్లాట్లు కొనటం కానీ, లేదంటే ఆ అమ్మాయి సర్జరీ చేయించుకోవటం కానీ, అనేటటువంటి వాడి దగ్గర నుంచి మెసేజ్లు రావటం కానీ, ఏ ఒక్క అంశం గురించైనా నువ్వు పూర్వాపరాలు కనుక్కున్నావా? కనుక్కోలేదు అని చెప్పి నీ మనస్సాక్షికి ఏదో తప్పు జరుగుతుందని తెలీదా? తెలుసు, నీ మనస్సాక్షికి ఏదో జరుగుతుంది, something is happening, question mark question mark లాగానే ఉంచేస్తావు. దాని పై పైన ఇలా కప్పేసి you're just moving on with life. గట్టిగా ప్రశ్నించావా? లేదండి నేను గట్టిగా అరుస్తే ఆ అమ్మాయి ఇంకా బిగ్గరగా అరుస్తుంది, అపార్ట్మెంట్లో వాళ్ళందరూ అరుస్తారు కాబట్టి నేను ప్రశ్నించలేదు. అంటే నువ్వు ఆ అమ్మాయిని 1% స్టడీ చేస్తే ఆ అమ్మాయి నిన్ను 100% స్టడీ చేసింది. అరే వీడు అమాయకుడు, వీడి నోట్లో వేలు పెట్టుకునే ఏం కొరకలేడు వీడు, వీడికి ఏమి లోకజ్ఞానం లేదు, ప్రపంచం జ్ఞానం లేదు, గుడ్డి చాకరీ చేసి పగలనక రాత్రనక కష్టపడతాడు, మనం డబ్బులు పిండుకుని మొత్తం ఆస్తులు ప్రాపర్టీలన్నీ మన వైపు చేయించుకుందాం, అవసరం ఉన్నంతకాలం ఫుట్బాల్ ఆడుకుందాం, తర్వాత మొత్తం అంతా ఎత్తుకుని వెళ్ళిపోదాం అని చెప్పి అనుకున్నదే జరిగింది. ఎత్తుకుని వెళ్ళిపోయింది మొత్తం అంతా. పిల్ల పోయే, ఆస్తి పోయే, కష్టం పోయే, ప్రాపర్టీస్ పోయే, ల్యాండ్ పోయే, అన్నీ పోయే. అంటే ఇక్కడ ఎందుకు మీ తల్లిదండ్రులు ఇలా అన్నారు, ఎందుకు ఈ పెళ్ళి ఎందుకు వద్దన్నారు? ఏదో చూసుంటారు కదా, వాళ్ళకి ఏదో ఆలోచన ఉంటుంది కదా, ఏదో అనుమానం ఉండి ఉంటుంది కదా. ఏంటి అనుమానం? ఆ అమ్మాయి గురించి ఏదో తెలుసని అనుమానం అని అనట్లేదు, నీ గురించి మీ తల్లిదండ్రులకు మించి తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. అరే నువ్వు అమాయకుడు రా, నువ్వు 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు నువ్వు ఇలా ఉన్నావు అంటే అప్పుడు చిన్న పిల్లోళ్ళకి ఇలా ఉండేవాడివి, నీకు లోకజ్ఞానం తెలీదు, ఆ అమ్మాయి చూస్తుంటే ఏదో ముదురు క్యాండిడేట్ లా ఉందిరా, నీ గురించి చిన్నప్పటి నుంచి మాకు తెలుసు, ప్రపంచానికి తెలీదు, జాగ్రత్తరా నాయనా అని చెప్పేటటువంటి మాట నువ్వేం చేసావు? ఫుట్బాల్ తన్నట్టుగా అలా తన్నావు మీ అమ్మల మాటలు. ఇప్పుడు నువ్వు ఇలా ఉన్నావు ఇంత అమాయకంగా, 10 years back ఇంకెంత అమాయకంగా ఉండేవాడు. అలాంటి నీకు వెళ్ళిపోవటం, పెళ్లి చేసేసుకోవటం, దానికి వాళ్ళ ఇంటి నుంచి పెద్దలు రావటం, మీ సైడ్ నుంచి ఎవరు రాకపోవటం, నాకు ఇప్పుడు క్లియర్ కట్గా అర్థమైంది. పెళ్ళి అయిన తర్వాత కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పటికీ కూడా నిన్ను ఎందుకు ఆశీర్వదించట్లేదు, ఎందుకు వచ్చి ఆ అమ్మాయి కోడలా అని చెప్పి ఎందుకు కలుపుకోవట్లేదు అంటే కనుక ఇప్పటికీ కూడా అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ కూడా మీ పేరెంట్స్కి ఆ అమ్మాయి మీద 0.5% నమ్మకం కూడా లేదు. అంటే లోకాన్ని అందరికీ తెలిసినటువంటి సీక్రెట్ ఎవరికైతే ముఖ్యంగా తెలియాలో భర్త అని నీకు తెలియకుండా పోయింది. ఎందుకు? అనుక్షణం అభద్రత, ఇన్సెక్యూరిటీ. ప్రేమించినటువంటి అమ్మాయి గట్టిగా అడిగితే వెళ్ళిపోతుంది, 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 ఆఖరికి ఏమైంది? వెళ్ళిపోయింది. నువ్వు అడగకుండా కూడా వెళ్ళిపోయింది. సో ఇదంతా కూడా ఏమీ లేదు నాన్న, కేవలం ఒక ప్లాన్డ్ వే ఆఫ్ అప్రోచ్.
ఒక ప్లాన్డ్ అప్రోచ్ ఇది అంతే. ఆ అమ్మాయికి నీకంటే గట్టిగా మాట్లాడి, డైనమిక్గా మాట్లాడి, హీరోలా కనిపించేటటువంటి వాడు ఎవడెవడు కావాలి, వాడికి ఏవో 1.25 లక్ష కోరికలు ఉండుంటాయి, నువ్వు ఇలా కనిపించాలి ఇలా అనిపించాలని చెప్పి వాడి గురించి పోయి నీ డబ్బులు తీసుకెళ్ళి ఏదో బంగారం ప్లాట్ కొనుక్కోమంటే వెళ్ళి వేరే సర్జరీ ఏదో చేయించుకుంది. ఇవన్నీ ఎవరి కోరిక? ఒక మగాడు ఇలా నువ్వు ఇలా ఉండాలి అనుకుంటే కనుక చాలా సందర్భాల్లో సర్జరీలు చేస్తూ ఉంటారు. ఆఖరికి అక్కడున్న డాక్టరు, అక్కడుండే ఈమె నిన్ను కన్విన్స్ చేసేసారు నీ డబ్బుల గురించి. నిన్ను కన్విన్స్ చేసేసి ఇచ్చే డబ్బులు వెనక్కి తిరిగి ఇచ్చేది లేదు, కట్టిన డబ్బులు మాతోనే ఉంటాయి కాబట్టి సర్జరీ చేయించుకోవటం తప్ప ఏమీ లేదనుకుంటే నువ్వు ఇలా కళ్ళు మూసుకుని నువ్వు సంతకం పెట్టేసావు. అంటే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ నిన్ను వాడేసుకుంది ఏటీఎం మెషిన్ లాగా, టిష్యూ పేపర్ లాగా. నువ్వు పెట్టినట్టు నువ్వు పోసి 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 ఆ చిన్న మొక్కను ఒక పెద్ద వృక్షం చేసావు. ఆ వృక్షం వెళ్ళి ఇంకోటి దగ్గర వాలింది. ఇక్కడ ఇద్దరు బాధితులు, వెళ్ళావు నువ్వు, అక్కడ అతను ఆ అమ్మాయి బాధితురాలు, ఇక్కడ నువ్వు బాధితుడు. అట్లీస్ట్ ఆ అమ్మాయి కొంతవరకైనా గురించి తెలుసుకుని ఉంటుంది, వాళ్ళ మొగుడి యొక్క చరిత్ర క్యారెక్టర్ గురించి తెలుసుకుంది. ఈరోజు ఈ అమ్మాయి వెళ్ళకపోతే కనుక నువ్వు ఇక్కడ కూర్చుని ఏమని ఉండేవాడివి? ఒకప్పుడు ఎక్కడ నువ్వు నేను ఎక్కడన్నా రోడ్డు మీద ఎక్కడన్నా కలిసే ఉంటే ఏమండి నా పిల్లం బంగారం అండి అని అని ఉండేవాడు, అంతే కదా. కేసుతో ఈ ఈవెన్చువాలిటీ ఇంత భయంకరమైన పరిస్థితి వచ్చిన తర్వాత నీకు టక్కుమని కళ్ళు ఇలా తెరుచుకున్నాడు, అమ్మ మాసపోయి మన మునిగిపోయారా బాబు అని చెప్పి ఇక్కడ కూర్చున్నాను. ఎప్పుడు తెలుసుకోవాలి ఇది? ఫస్ట్ స్టాండర్డ్ థర్డ్ స్టాండర్డ్ పిల్లోడు కూడా తెలుసుకునేటటువంటి ఒక చిన్న అంశం. నువ్వేంటో నీ నీ ఆలోచన శైలి తప్పుడుగా అనిపిస్తుంది. నేను నీకు ఎంత సాక్రిఫైస్ చేస్తున్నా కూడా నీ సైడ్ నుంచి నాకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఒక బిడ్డ పుట్టిన తర్వాత మన ఇద్దరి మధ్యన ఒక ఫిజికల్ ఇంటిమసీ లేదు. నువ్వు ఎక్కడెక్కడో ఏవేవో ఇన్వెస్ట్మెంట్లు చేస్తున్నావు. నీకు ఎమర్జెన్సీకి ఈ బ్రెస్ట్ సర్జరీ ఎందుకు? ఆ డబ్బులు నా డబ్బులతో నువ్వు బ్రెస్ట్ సర్జరీ చేయవలసిన అవసరం ఏంది? నువ్వు ఏమైనా మోడలింగ్కి వెళ్తున్నావా, హీరోయిన్ అవ్వాలనుకుంటున్నావా, దేనికి ఇవన్నీ? ఇవన్నీ అడగకుండా ఈరోజు ఇక్కడ కూర్చుని ఏం చేద్దాం, ఏం చేయాలి, ఎవరేం చేయాలి? సో కాబట్టి ఇక్కడ మొత్తం అంతా కూడా ఆ అమ్మాయి ఇలా ఎగిరే పావురంలాగా ఇలా ఎగిరిపోయింది అంటే కనుక నువ్వు ఇచ్చినటువంటి స్వేచ్ఛ, నువ్వు అడగాల్సిన సమస్య అంటే నిన్ను కంట్రోల్లో పెట్టేసి అనుమానించేసి హింస పెట్టమనట్లేదు. Basic knowledge and need to know, నీ హక్కు, నీ భార్య ఏం మాట్లాడుతుంది, ఎక్కడికి వెళ్తుంది, ఎలా ఖర్చు పెడుతుంది అని తెలుసుకునేటటువంటి హక్కు ఒక మగాడిగా నీకు ఉంటుంది, ఒక భర్తగా నీకు ఉంటుంది. అది తెలుసుకోనప్పుడు ఆ అమ్మాయి ఏదైతే చేయాలో అది చేసింది. సో నేను అనేది ఏంటంటే ఒకటే, ఈరోజు whatever you want I think you have to approach legally. Okay, నీ భార్య ఎక్కడికి పోదు, నువ్వు ఎందుకంటే ప్రేమిస్తున్నాను ఆ అమ్మాయి కావాలని అంటే ఆ మేడం ఇందాక నవ్వారు, అంటే ఎవరో బాబు అలాంటి అమ్మాయి కావాలా నీకు, ఈ విధంగా నిన్ను ఈ విధంగా ఇల్ ట్రీట్ చేసి ఒక టిష్యూ పేపర్లోనో కాలు కింద చెప్పులాగా ట్రీట్ చేస్తున్నటువంటి అమ్మాయిని తీసుకొచ్చి నువ్వు జీవితాంతం ఇలా పట్టుకుని ఇలా కూర్చుంటావు సెక్యూరిటీ గార్డ్ లాగా అని చెప్పి మేడం వాళ్ళు నవ్వారు. అయినా కానీ కాదు సార్ ఆ అమ్మాయి లేకపోతే నేను అయిపోతానని చెప్పంటే నాకు ఒకటే అనిపిస్తుంది, ఈరోజు నువ్వు ఎవరినైనా కోరుకుంటే కనుక ఆ అమ్మాయి క్యారెక్టర్ కరెక్ట్ కాదు, నీ బిడ్డ గురించి పోరాడు.
గౌరవం ఉంటుంది. ఎందుకంటే అలాంటి వ్యక్తుల మధ్య నా బిడ్డ పెరగటం కూడా శ్రేయస్కరం కాదు. అటువంటి అమ్మాయిని నువ్వు ఎల్లకాలం కాపాడుకోలేవు. ఏ రోజన్నా ఎగిరిపోవచ్చు, ఎక్కడికన్నా వెళ్ళిపోవచ్చు ఆ అమ్మాయి. నువ్వు ఏదన్నా పోరాటం చేయగలిగితే కనుక నీ బిడ్డ మీద నాకు ప్రేమ అండి, ఆ పాపను నేను చూడలేకుండా 8 నెలలు బట్టి ఉండబట్టలేకపోతున్నాను, నేను తినలేకపోతున్నాను, నిద్రపోలేకపోతున్నాను, నా బిడ్డ నాకు కావాలి అని చెప్పి బిడ్డ కస్టడీ గురించి ఫైట్ చేయి, నీకు పరువు ఉంటుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.